Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అమ్మవారి దేవీ నవరాత్రులు 9 రోజుల్లో అమ్మవారికి నాలుగో రోజు ఎంతో ప్రీతికరమైన ప్రసాదం పొంగలి. పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందు మనం ఎంత క్వాంటిటీ పొంగల్ని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో దానికి తగినట్టుగా రైస్ని ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అలా రైస్ని 2 to 3 times నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగనే నానబెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి మనం ఏ కప్తో అయితే రైస్ యాడ్ చేసుకున్నామో అదే కప్పు పెసరపప్పును కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పెసరపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్ అండ్ అలానే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, వాటికి డబల్ 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్లో ఇలా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు పెసరపప్పు అండ్ అలానే ఆల్రెడీ మనం కడిగి నానబెట్టుకున్న రైస్ను కూడా ఈ వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ప్రసాదం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే గనక 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా తక్కువగా ప్రిపేర్ చేసుకుంటే గనక మధ్య మధ్యలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. సో దగ్గరుండి అడుగు అంటకుండా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలా పొంగలి ఆల్మోస్ట్ ఉడికేసరికి ఇలా తాలింపు కూడా సిద్ధం చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి గీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగాక దాంట్లో మిర్చి చీలికలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా కొద్దిగా ఫ్రై అయ్యాక జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసుకుని తాలింపునైతే సిద్ధం చేసుకున్నాము. దేవి నవరాత్రుల 9 రోజుల్లో 4వ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి కూష్మాండ దుర్గ అండ్ అలానే అమ్మవారి అలంకరణ వచ్చేసి అన్నపూర్ణాదేవి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం వచ్చేసి పొంగలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ పప్పు బియ్యం మొత్తం అంతా చక్కగా ఉడికిపోయాక ఇలా తాలింపును కూడా అందులోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అడుగు అంటకుండా ప్రసాదం ఎంత చక్కగా ఉడికిందో. తక్కువ క్వాంటిటీలో ప్రసాదం ప్రిపేర్ చేసుకునే వాళ్ళు స్టవ్ దగ్గరే ఉండి అస్తమాను కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇక్కడ మనం ప్రసాదానికి మొత్తానికి సరిపడే సాల్ట్ ఆల్రెడీ వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, సో వేరేగా సాల్ట్ అనేది యాడ్ చేసుకునే అవసరం లేదు. మొత్తానికి పొంగలి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.